Speaker sir, I move that the Andhra Pradesh Regulation of Appointments to the Public Services and Rationalization of Staff Pattern and Pay Structure Second Amendment Bill 2025 be taken into consideration.
Minister గారి బిల్లు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఏమన్నా?
రెండు సైలెంట్ ఫీచర్స్ చెప్తాను అధ్యక్ష. అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారుడు శ్రీ సాయి సాకేత్ మైనేని 2014లో దక్షిణ కొరియాలోని ఇంచియాన్లో జరిగినటువంటి ఆసియా క్రీడల్లో ఆయన మిక్స్డ్ డబుల్స్లో గోల్డెన్ 2 బంగారు పతకాలు, పురుషుల డబుల్స్లో రజత పతకం సాధించాడు. అట్లనే 2016, 19 దక్షిణాసియాలో జరిగినటువంటి వాటిలో కూడా 2 బంగారు పతకాలు మరియు 2 రజత పతకాలను కూడా గెలుచుకున్నాడు అధ్యక్ష. మొత్తంగా 15 అంతర్జాతీయ ఛాలెంజర్ టైటిల్స్ మరియు 28 అంతర్జాతీయ ఫ్యూచర్ టైటిల్స్ని ఆయన సాధించాడు. మరియు 2017లో అర్జున్ అవార్డు కూడా ప్రదానం చేయబడింది అధ్యక్ష. క్రీడా రంగంలో దేశానికి గౌరవం తెచ్చినందుకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అతను అందించిన విశిష్ట సేవకు గుర్తింపుగా క్రీడల కేటగిరీ కింద రెవెన్యూ శాఖలో గ్రూప్ 1 సర్వీసుల కింద డిప్యూటీ కలెక్టర్గా అతన్ని నియమించాలని ప్రతిపాదించడమైంది అధ్యక్ష. ఇది స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున పివి సింధుకు, కిడాంబి శ్రీకాంత్కు బ్యాడ్మింటన్ ప్లేయర్స్కు, మరి వారితో పాటు జ్యోతి సురేఖ వెన్నం ఆర్చరీలో అవార్డులు గెలుచుకున్నందుకు డిప్యూటీ కలెక్టర్స్ గాను వాళ్ళకి పదవులు ఇవ్వడం జరిగింది. ఎస్కే జఫ్రీన్ని district cooperative registrar group 1 క్యాడర్లో ఆ యాక్ట్ని అమెండ్ చేసి వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఈ ప్రతిపాదనను కూడా రాష్ట్ర ప్రభుత్వంలో పిల్లలకు స్ఫూర్తివంతంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు స్పోర్ట్స్లో అచీవ్మెంట్స్ వచ్చిన వాళ్ళకి రకరకాల క్యాష్ అవార్డ్స్ ఇవ్వడంతో పాటు, టైటిల్స్ ఇవ్వడంతో పాటు ఉద్యోగాలు కూడా ఇస్తే వారికి ప్రోత్సాహకరంగా భవిష్యత్తుకు పిల్లలు ఆ దిశ వైపు వెళ్తారు అనేటువంటి ఉద్దేశంతో ఇది ఇవ్వడం జరుగుతూ ఉంది అధ్యక్ష. తప్పకుండా ఇది ఒక స్ఫూర్తివంతంగా అవుతుందనేటువంటిది భావిస్తూ ఇది అధ్యక్ష, దీనికోసం ఈ అమెండ్మెంట్స్ ని చేపట్టడం జరిగింది అధ్యక్ష. I move that the bill be passed.